ఏదైతే ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా టీడీపీ నాయకులకి కంగ్రాచులేషన్స్. ఎవరు సీఎం అయినా ఎవరు ఏదైనా కానీ రాష్ట్ర ప్రజలకు బాగుండాలా, రాష్ట్ర ప్రజలకి ఏ అయితే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చే విధంగా ఉండాలని మనమందరం ప్రతి ఒక్కరం కోరుకుండేది. ఏదైతే ఇప్పుడు గతంలో పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా సవాళ్ళు అంటే చాలా సవాళ్ళు విసిరారు. ఏమని, నాకు పదవి లేదు, నాకు పదవి లేదు, పదవి ఉంటే నేను ఇంతకంటే అభివృద్ధి చేసి చూపుతాను, ప్రపంచ పటంలో తీర్చిదిద్దుతాను, ఒక పిఠాపురాన్ని కాదు ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాను అని సవాలు విసిరారు. ఏదైతే బాబు గారు కానీ నేను వస్తే ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తాను, ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఉన్నాయో హామీలన్నీ చేసి చూపిస్తాను, బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటాను, నన్ను గెలిపించండి అని ఎన్నెన్నో హామీలు ఇచ్చాడు. అదే పవన్ కళ్యాణ్ గారు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా అంటే చాలా హామీ ఇచ్చారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా ఉండి నవరత్నాల్లో భాగంగా చాలా అంటే చాలా హామీలు అన్నీ పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్లో బడుగు బలహీన వర్గాలకి అండగా నిలబడి ప్రతి ఒక్క పథకం చేశారు. కానీ ఇప్పుడు ఏదైతే టీడీపీ పార్టీకి పవన్ కళ్యాణ్ గారు, టీడీపీ పార్టీ అదే కూటమి కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చాలా అంటే చాలా మద్దతు తెలుపుతుంది. ఎందుకంటే భారీగా గెలిచారు కాబట్టి, సీట్లు కానీ చాలా వచ్చాయి కాబట్టి కేంద్రంలో మద్దతు కానీ చాలా ఉంది. ఈసారి ఏదైతే టీడీపీ పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏదైతే చెప్పారో సూపర్ సిక్స్ అవి అమలు చేసి మళ్ళీ ప్రత్యేక హోదా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెచ్చారనుకో, ఇంకా నెక్స్ట్ కానీ ఏదైతే 2029లో కానీ బాబు గారే సీఎం అయ్యే విధంగా కొనసాగిస్తారని నా అభిప్రాయం. ఎందుకంటే ప్రత్యేక హోదా గతంలో కానీ తీసుకురాలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈసారి ఏదైతే కేంద్రం మద్దతు బాగుంది, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు అందరికీ అనుకూలంగా ఉండి ఈసారి కానీ ప్రత్యేక హోదా కానీ తీసుకొచ్చారండి ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మార్చేయచ్చు అని చెప్పుకోవచ్చు. కానీ ఏదైతే హామీలు ఇచ్చారో, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల కంటే డబల్ హామీలు ఇచ్చారు. ఈ హామీలు కానీ నెరవేర్చి అదేవిధంగా ప్రత్యేక హోదా కానీ వీళ్ళు తీసుకురాగలిగితే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక చారిత్రక ముద్ర అనేది పడిపోయింది పవన్ కళ్యాణ్ గారికి కానీ నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ. తీసుకురాలేని పక్షంలో వీళ్ళంత చేతగానోళ్ళు ఇంకొకరు ఉండర్లే ఉండరని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలే చెప్తారు. ఎందుకంటే గతంలో ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏం లేకపోయినా సింగిల్గా ఉన్నా సరే అన్ని హామీలు ఇచ్చారు. కేంద్రం మద్దతు కానీ గతంలో ఎంతగా ఎప్పుడైతే ఇప్పుడు టీడీపీ కూటమి ఉన్నప్పుడు ఇంత మద్దతు గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. లేకపోయినా కానీ ఏదైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ నెరవేర్చారు. 99% నెరవేర్చి బడుగు బలహీన వర్గాలకు అండగా ఉన్నారు. కానీ ఇప్పుడు బీజేపీ మద్దతు బాగుంది. పవన్ కళ్యాణ్ గారు గతంలో నాకేం పదవి లేదు పదవి లేదు అన్నప్పుడు పదవి ఇచ్చారు, ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. అదేవిధంగా ఈ రెండు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చే విధంగా ప్రత్యేక హోదా కానీ, పోలవరం ప్రాజెక్ట్ కానీ ఇవన్నీ నిరూపిస్తే నిజంగా ఈసారి 2029లో మళ్ళీ కూటమికి మద్దతు తెలుపుతారని 100% చెప్పుకోవచ్చు.